హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Srinadh Real Estate Expert అండి. సో మీరు ఎవరైతే వరంగల్ హైవేలో తక్కువ ప్రైజ్లో, అంటే తక్కువ బడ్జెట్లో ప్లాట్స్ తీసుకోవాలని ఆలోచించే వాళ్ళ కోసం మన దగ్గర చాలా తక్కువ ప్రైజ్లో ఉన్నాయండి. అది కూడా మీకు తక్కువ ప్రైస్ అని ఎందుకు చెప్తున్నా అంటే, ఇప్పటి వరకు మనకు వరంగల్ హైవేలో ఘట్కేసర్ నుంచి జనగాం వరకు మేము ఇప్పటి వరకు చాలా ప్లాట్స్ సేల్ చేశాము. సో ఇప్పుడు కస్టమర్స్కి నీడ్ అర్జెంట్ ఉండి కొంతమంది సేల్స్ చేయాలనుకుంటున్నారు. సో ఆ సేల్స్ చేయాల్సిన ప్లాట్స్ ఏదైతే ఉన్నాయో అవి మేము ఇప్పుడు రీసేల్ చేస్తున్నాము. మీలో ఎవరైనా కావాలంటే, వాళ్ళకు ఆల్రెడీ అర్జెంట్ ఉంది కాబట్టి మనీ వాళ్ళు ఇప్పుడు అమ్మాలనుకుంటున్నారు. సో మీరు తీసుకోవాలనుకుంటే మాత్రం చాలా తక్కువ ప్రైస్కి వస్తాయండి. అది కూడా మనకు ఆల్ అప్రూవల్స్ ఉన్న ప్లాట్స్, అందులో డిటిసిపి అప్రూవ్డ్, మనకి ఆల్రెడీ డెవలప్మెంట్స్ కూడా ఫుల్ కంప్లీట్ అయి ఉన్నాయి. ప్లాంటేషన్ కూడా మనకు రెడ్ శాండిల్ ప్లాంట్స్ అండ్ శ్రీగంధం ప్లాంట్స్ ఏదైతే ఉన్నాయో మనకు minimum six seven years plantation ready ఉన్నాయండి. సో మీరు ఎవరైనా తీసుకోవాలనుకుంటే మంచి బెనిఫిట్లో ఉంటారు. సో మనకి ఇన్కమ్ కూడా తొందరగా రెడ్ శాండిల్ ఇన్కమ్ అండ్ శ్రీగంధం ప్లాంటేషన్ ఇన్కమ్ అనేది మనకి త్వరగా వచ్చేస్తుంది కాబట్టి, సో మీరు తీసుకోవాలనుకుంటే మాత్రం ఇమీడియట్గా కాంటాక్ట్ అవ్వండి. సో మంచి ప్రైజ్లో వస్తుంది కాబట్టి మిస్ అవ్వకండి ఈ అవకాశం. Thank you అండి, thank you so much.